తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో నేడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రముఖ విద్యావేత్త అయినటువంటి పర్యాద రామకృష్ణ విలేకరులతో మాట్లాడుతూ తాండూరు ప్రభుత్వ ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేయాలని, తాండూరు ప్రాంతంలో ఉన్నత విద్యను అభ్యసించడానికి వేల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం హైదరాబాద్ మరియు ఇతర దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుందని, ముఖ్యంగా విద్యార్థులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుందని, చాలామంది విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళలేక అనుకూల పరిస్థితులు లేక ఉన్నత విద్యకు దూరం అవుతున్నారన్నారు. కావున తాండూరులో విద్యార్థుల సౌకర్యార్థం ఉన్నత విద్యకే ముఖ్యంగా ప్రభుత్వ PG college, engineering, pharmacy, polytechnical, BEd, DEd లాంటి విద్యా సంస్థల ఏర్పాటు చేయడం ద్వారా చాలామంది తాండూరు విద్యార్థులు ఉన్నత విద్యావంతులు అవుతారని, ముఖ్యంగా విద్యార్థులకు చాలా మేలు జరుగుతుందని ఆకాంక్షించారు. అలాగే ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో పారామెడికల్ కోర్సులు ప్రవేశపెట్టాల్సిందిగా, అవకాశం ఉంటే కేంద్ర సైనిక్ స్కూల్, వ్యవసాయ పాలిటెక్నిక్, మైనింగ్ కళాశాల లాంటివి ఏర్పాటు చేస్తే విద్యాభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు. తాండూరు విద్యాభివృద్ధికై తాండూరులో ఉన్నత విద్యా సంస్థలు ఏర్పాటుకై గౌరవ శాసనసభ్యులు మరియు ప్రజాప్రతినిధులు కృషి చేయాల్సిందిగా ఒక ప్రకటనలో తెలియజేశారు.
అందరికీ నమస్తే. మన తాండూరు ప్రాంతంలో ఖచ్చితంగా ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇంకా చాలామంది విద్యార్థులు కూడా మన ప్రాంతంలో ఉన్నత విద్యాలయాలు లేక విద్యకు దూరం అవుతా ఉన్నారు, ఉన్నత విద్య అవకాశాలు కోల్పోతా ఉన్నారు. ఒకవేళ ఉన్నత విద్యను అభ్యసించాలంటే కనీసం MA, MSc, MCom, MBA, MCA చేయాలన్నా కూడా అయితే హైదరాబాద్ పోవాలి, లేకపోతే మనకు వేరే ప్రాంతాలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడదు. కాబట్టి ముఖ్యంగా విద్యార్థినులకు చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు వేరే ప్రాంతాలకు పోయి చదవాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వేరే పీజీ ఏది చేయాలన్నా కూడా ఈ కోర్స్ ఫీజుల కన్నా ఎక్కువ హాస్టల్ ఫీజులు వాళ్ళకి అవుతా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా తాండూరులో ఒక గవర్నమెంట్ పీజీ కాలేజ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మహిళా పీజీ కాలేజ్ అయితే ఇంకా మంచిది. తాండూరు ప్రాంతానికి సంబంధించి మన తాండూరు ప్రాంతం అనేది గనుల పరంగా కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి అత్యధిక ఆదాయం మనం ఇస్తా ఉన్నాం, కానీ అత్యల్పంగా మనకు అవకాశాలు ఇస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి విద్యాలయాల పరంగా మన తాండూరు ప్రాంతంలో వాస్తవంగా తీసుకున్నా కూడా తాండూరు ప్రాంతం మొత్తంలో కూడా ఒకటే డిగ్రీ కాలేజ్ మనకు ఉంది, అది గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మనకు ఉంది. ప్రైవేట్ అంటే ఒక 3-4 ఉన్నాయి, బట్ గవర్నమెంట్ సంబంధించి ఒకటే డిగ్రీ కాలేజ్ మనకు ఉంది. ఇక జూనియర్ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజీల పరిస్థితి తీసుకుంటే తాండూరు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ అనేది చాలా ఏళ్ళ నుంచి మన దగ్గర ఉన్నది, అత్యధిక స్ట్రెంత్ కూడా ఉన్నది కాబట్టి. అలాగే పెద్దమల్లి జూనియర్ కాలేజ్ మనకు ఉన్నది, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. బషీరాబాద్లో జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయింది, కాకపోతే దానికి శాశ్వత భవనం లేదు, ఇంకా దానికి స్టాఫ్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, మండలానికి ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఉంటే చాలామంది విద్యార్థులకు వెసులుబాటు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది కూడా మన తాండూరు ప్రాంతంలో పేద విద్యార్థులు ఉన్నారు, కార్మికుల పిల్లలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారు. కాబట్టి వాళ్ళు విద్యను అభ్యసించడానికి వాళ్ళ ప్రాంతంలోనే విద్యాలయాలు ఉంటే చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఒక ఇంజనీరింగ్ కాలేజో, ఒక ఫార్మసీ కాలేజో, ఒక ప్రభుత్వ బీఏడో, డిఏడో, ఐటీఐ కాలేజ్ శాంక్షన్ అయింది, దానికి బిల్డింగ్ కడతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కళాశాలలు ఉంటే ఏమంటే విద్యాపరంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి మనకు వాస్తవంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏదైతే ప్రాంతంలో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటుందో ఆ ప్రాంతంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలనేది నామ్స్ ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతానికి ఖచ్చితంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనకు అవకాశం ఉండే, అది వికారాబాద్ తరలిపోయింది. ఇప్పుడు కొడంగల్లో ఏర్పాటు చేయాల్సిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది శాశ్వత భవనం లేక తాత్కాలికంగా తాండూర్ గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ బిల్డింగ్లో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసిన అనేది వినికిడి. కాబట్టి శాశ్వతంగా ఆ మెడికల్ కాలేజ్ తాండూరులో పెడితే చాలా సంతోషం. లేని పక్షంలో గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ అయితే తాండూరులో ఏదైతే ఏర్పాటు చేసిండ్రో ఆ గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్లో బీఎస్సీ నర్సింగ్తో పాటు అలైడ్ పారామెడికల్ కోర్సెస్ అయిన బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, BSc radiology, cardiology, anaesthesia, ophthalmology లాంటి కోర్సులు కూడా ప్రవేశపెడితే చాలామంది విద్యార్థులకు కూడా ఉపయుక్తమవుతుంది. కాబట్టి ఈ విధంగా మన తాండూరు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా చొరవ తీసుకొని ఈ విద్యా అవకాశాలు పెంచే విధంగా విద్యాలయాలు ఏర్పాటు చేసే విషయంలో కావచ్చు, ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేసే విషయంలో కావచ్చు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే వాస్తవంగా ఈ విషయానికి సంబంధించి ఏదో లెటర్ ఎమ్మెల్యే గారికో సబ్ కలెక్టర్ గారికో ఇస్తే అయిపోతుండే, కానీ అందరికీ కూడా దీనిపైన మనమంతా కూడా కలిసికట్టుగా చెప్తే అది వేరే విధంగా ఉంటుంది. మన ప్రాంతాన్ని విద్యాపరంగా అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా కూడా తాండూరు ప్రాంతంలో ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకు ఉన్నత విద్యావకాశాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కనీసం ఒక మహిళా పీజీ కళాశాల లేదా పీజీ కళాశాల ఏర్పాటు చేస్తే చాలామంది విద్యార్థులకు ఉపయుక్తమవుతుంది. ఎందుకంటే డిగ్రీ తర్వాత చదవాలంటే కూడా వాళ్ళు దూర ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి వాళ్ళు అంటే కోర్స్ ఫీజు కన్నా ఎక్కువ హాస్టల్ ఫీజులు అవుతా ఉన్నాయి కాబట్టి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే డిగ్రీ తర్వాత ఉన్నత విద్యా అవకాశాలు లేక చాలామంది విద్యార్థులు మన దగ్గర కూడా ఓపెన్ యూనివర్సిటీలో వాళ్ళు పీజీ కోర్సులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేయాలి తాండూరు ప్రాంతంలో. అవకాశం ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ ఇంజనీరింగో లేదా ప్రభుత్వ ఫార్మసీ కాలేజో, బీఎడ్, డిఎడ్, ఆ తర్వాత ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ అవుతుంది, నర్సింగ్ కాలేజ్ అటాచ్డ్గా అలాంటి పారామెడికల్ కోర్సెస్ అయిన బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, రేడియాలజీ, కార్డియాలజీ, అనస్థీషియా ఇలాంటి కోర్సులు, ఆప్థమాలజీ లాంటి కోర్సులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అవకాశం ఉంటే ఇంకా కూడా మన తాండూరు అనేది మన తాండూరు కందికి భౌగోళిక గుర్తింపు వచ్చింది కాబట్టి, ఇక్కడ మన పరిశోధనలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి, విస్తారమైన పంటలు పండుతాయి కాబట్టి వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇంకోటి, ఈ ప్రాంతం రాష్ట్రానికి చివరిగా ఉన్నది, బార్డర్లో ఉన్నది కాబట్టి ఒక స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసినా కూడా బాగుంటుంది. సైన్స్ స్కూల్ తీసుకొస్తే ఇంకా సంతోషం. ఇంకోటి, మన ప్రాంతంలో వాస్తవంగా మైన్స్ ఎక్కువగా ఉన్నాయి, గనులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా పిహెచ్డి స్కాలర్ జియాలజీలో రీసెర్చ్ చేయాలనుకుంటే మన దగ్గర ఉన్న మైన్స్కి వస్తారు, శుద్ధ గనులు కావచ్చు, ఈ గనులకు వస్తారు. కాబట్టి ఇక్కడ మైనింగ్ కాలేజ్ ఏర్పాటు చేసినా కూడా బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ దీనిపైన దృష్టి పెట్టాల్సిన బాధ్యత అందరు ప్రజాప్రతినిధులకు ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నత విద్యా అవకాశాలు పెంచే విధంగా ఉన్నత విద్యాలయాలు ఏర్పాటు చేయాలని అందరి ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం.